Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరగా బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్స్లో కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యంతో ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల బడ్జెట్లో ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో మన బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో, ఉయ్యూరు మెయిన్ సెంటర్ నుంచి సుమారుగా అర కిలోమీటర్ దూరంలో ఉండే కాటూరు రోడ్డు తాతయ్య గారి వీధి అనే ప్రైమ్ లొకేషన్లో మనకి ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది మొత్తంగా మనకి నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. ఫోర్త్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో ఇది ఈస్ట్ ఎంట్రన్స్తో అయితే ఉంటుందండి ఫ్లాట్ అనేది. దీనికి లిఫ్ట్ సౌకర్యం ఉంది, కార్ పార్కింగ్ ఉంది, అన్ని రకాల సౌకర్యాలతోటి సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి ఇది. సో చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోనే. బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. సో ఇది కామన్ క్యారిడర్ స్పేస్ అనమాట. ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం అయితే ఇచ్చారండి. సో ఈస్ట్ ఎంట్రన్స్తో ఉండే ఫ్లాట్ అనమాట. లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉంది, ఒకసారి లోపల కూడా చూడండి. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంది. సో రిపేర్ వర్క్ అంటూ ఏమీ లేవండి. కబోర్డ్స్ వర్క్ కూడా చేస్తుంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. పైన పిఓపి సీలింగ్ చేస్తుంది. మంచి డిజైన్ కూడా ఇచ్చారు. కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి. ఎదురుగా టీవీ యూనిట్ పాయింట్ అయితే ఇచ్చారు. విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. అదేవిధంగా సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా వచ్చిందండి. సో ఇక్కడ టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే వచ్చిందండి. లోపల అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇందులో కూడా మనకి కబోర్డ్స్ వర్క్ అనేది కంప్లీట్గా చేస్తుంది. సిక్స్ బై ఫోర్ బెడ్ అయితే వేసుకోవచ్చు. టైల్స్ ఫ్లోరింగ్ అయితే చేస్తుందండి. సో బాత్రూమ్స్కి యూపీవీ డోర్స్ అయితే ఇచ్చారండి. కంప్లీట్గా న్యూ ఫ్లాట్ లుక్ అనమాట. ఇదంతా కూడా చాలా చాలా బాగుందండి. పెద్దగా యూజ్ చేసిన ఫ్లాట్ కాదు. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సో ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూంలో వెస్టర్న్ కమోడ్ అయితే ఇచ్చారండి. సో పై వరకు టైల్స్ ఫినిషింగ్ కూడా చేస్తుంది. ఇంటీరియర్ అవుట్లుక్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. సో ఎవరైతే ఈ ఏరియాలో అంటే పర్టికులర్గా ఉయ్యూరు సరౌండింగ్స్లో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ కావాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు ఒక ఆప్షన్గా తీసుకోవచ్చండి. సో ఇక్కడ మనకి కిచెన్ స్పేస్, పక్కనే వాష్ ఏరియా కూడా వచ్చిందండి. కిచెన్లో కూడా కబోర్డ్స్ వర్క్ చేస్తుంది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ ఉంది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ చేస్తుంది. పై వరకు కూడా వుడ్ కబోర్డ్స్ చేస్తుంది. వెంటిలేషన్ కోసం, ఎగ్జాస్ట్ కోసం పాయింట్స్ కూడా ఇచ్చారండి. ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇది ట్వంటీ ల్యాక్స్ నుంచి ఆక్షన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అది ఇరవై రెండు కావచ్చు, ఇరవై మూడు కావచ్చు, ఇరవై ఐదైనా పెరగచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉండి అక్కడ ఎవరైతే ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళ టార్గెట్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుందండి. ఇది వాష్ ఏరియా. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా ఇచ్చారండి. బాల్కనీ కమ్ వాష్ ఏరియా లాగా అనమాట. హాల్ కమ్ డైనింగ్ స్పేస్ ఇది. సో ఇక్కడ మనకి షోకేస్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజ్ అయితే పెద్దగానే వచ్చింది. ప్రజెంట్ బ్యాంక్ పొజిషన్ తీసుకుని ఉంది కాబట్టి ప్రాపర్టీని మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్న వెంటనే హ్యాండ్ ఓవర్ అయితే చేసుకోవచ్చండి. ఆక్షన్ ప్రొసీజర్ అంటే కనుక టెన్ పర్సెంట్ అనేది ప్రాపర్టీ వాల్యూకి ఈఎండి కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఆక్షన్లో మనం గెలిస్తే కనుక మిగతా స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ ప్రకారంగా ఆక్షన్ అమౌంట్స్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఉండే అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇందులో కూడా వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి.
ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో మీరు మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందు గురించి అంటే ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ డైలీ వస్తూనే ఉంటాయండి. సో ఆ ప్రాపర్టీస్ మీకు నచ్చితే కనుక మిస్ అవ్వకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇండిపెండెంట్గా ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కాబట్టి ఎంట్రన్స్లో మీరు గ్రిల్ గేట్ కూడా పెట్టేసుకోవచ్చు. చుట్టూ కూడా గ్రిల్స్ అనేది పెట్టేసుకుంటే బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. సో మిస్ చేసుకోవద్దండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.